MS ninety nine టీవీకి స్వాగతం.
ఘనంగా బలిజ కులస్తుల కార్తీక వనభోజనం కార్యక్రమం. కర్నూలు స్థానిక పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల సమీపంలోని విజ్ఞాన పీఠం ఉన్నత పాఠశాలలో బలిజ కులస్తుల ఆధ్వర్యంలో కార్తీక వనభోజన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బలిజ కులస్తుల కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం కోటి రూపాయల విరాళం ప్రకటించారు. రాష్ట్ర అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని, రాష్ట్రంలో కొత్త పరిశ్రమలు భారీగా వస్తున్నందున యువతకు ఉద్యోగ అవకాశాలు పెరగనున్నాయని తెలిపారు. జిల్లా ప్రధాన కార్యదర్శి రవికుమార్ మాట్లాడుతూ పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు అందజేసినట్లు పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో మరింత పెద్ద ఎత్తున వనభోజన కార్యక్రమం ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. ఉలిందకొండ సింగిల్ విండో అధ్యక్షుడు రమణ మాట్లాడుతూ బలిజ కార్తీక వనభోజన సందర్భంగా కమ్యూనిటీ సమస్యలను చర్చించామని, వాటి పరిష్కారానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. కార్యక్రమంలో నాయకులు, అభిమానులు, బలిజ కులస్తులు సహా వేలాది మంది పాల్గొని వనభోజనాన్ని విజయవంతం చేశారు.
మనకు ధైర్యం లేదు అని చాలా మంది అభిప్రాయంతో ఉంటారు.
వనభోజనాలకు ఇక్కడికి విచ్చేసినటువంటి బలిజ బంధువులందరూ కూడా అందరికీ స్వాగతం పలుకుతూ ఈరోజు పెద్ద ఎత్తున ఈ వనభోజన కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది.
కాదు కాదు, ఇది చాలా ఘన చరిత్ర ఉంది. అనంతపురానికి పదిహేడు వందల తొంభై ఒకటో సంవత్సరం టిప్పు సుల్తాను ఒక ఆర్మీని పంపించేసి నియామత్ ఖాన్ అనేవాడిని అనంతపురం పట్టణానికి, అంటే అప్పుడు అనంతపురం జిల్లా అనుకుంటున్నాను అనుకుంటున్నాను.
ఈ కార్యక్రమానికి గత పదిహేను రోజులుగా ఇక్కడ కర్నూలు నగర బలిజ సంఘం కానీ అలాగే జిల్లా బలిజ సంఘం కానీ పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసి గత పది రోజుల నుంచి కూడా అహర్నిశలు కృషి చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా నిర్వహించడానికి కృషి చేశారు.
సో ఆ రాజ్యానికి నియామత్ ఖాన్ అనేవాడిని నియమించినాడు. అప్పుడు ఒక బలిజ హీరో, అంటే మన బలిజవాడి రుద్రప్ప అనేవాడు సైన్యాన్ని సమకూర్చుకొని పెద్ద యుద్ధం చేశాడు అనమాట.
వాళ్ళకందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ వనభోజన కార్యక్రమంలో ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే బలిజ సంగీత బలిజ సంగీత సంగీతం గురించి, అలాగే రాబోయే కార్యక్రమంలో బలిజల పాత్ర గురించి రాజకీయాల్లో కానీ సాంఘికంగా కానీ అలాగే ఆర్థికంగా కూడా ఒకరినొకరు ఎలా బలిష్టం చేసుకోవాలనే విషయంలో కూడా ఎన్నో విషయాలను ఇక్కడ చర్చించుకోవడం జరిగింది.
సైన్య గురించి ఎంతో ఆనందించారు. అదే రీతిగా మన బలిజ కూడా పోరాడినారనే విషయము చాలా మంది మన బలిజకే తెలియదు. మీరు తెలుసుకోండి అనేటువంటి ఒక ఉద్దేశంతో మన బలిజ యువతకు మీరు దేంట్లో తక్కువ కాదు, ఎవరికి మీరు తక్కువ కాదు, మీరు పోరాడండి, గొప్ప గొప్ప పదవులు సాధించండి, సమాజాన్ని సేవ చేయండి, ఇలాంటి ఫ్యూచర్ అవ్వండి అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ లఘు చిత్రము నేను నేను ముఖ్యంగా మన వాళ్ళు ఖచ్చితంగా ఈ సినిమా చూడాలి.
అందరూ కూడా బలిజ సోదరులు కూడా పెద్ద ఎత్తున సోదరి సోదరులు పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమంలో అందరూ కూడా ఒక కుటుంబంగా కలిసి ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. నా పేరు చింతా సురేష్ బాబు, జనసేన పార్టీ జిల్లా కోఆర్డినేటర్, ఉమ్మడి జిల్లా కోఆర్డినేటర్.
చూస్తే మనం దేంట్లో తక్కువ కాదు అనే అభిప్రాయం మీకు వస్తుంది. నా హృదయం తెలియజేసుకుంటున్నాను.
హాజరైనటువంటి పెద్దలకు అందరికీ Kurnool నగర బలిజ సంఘం ఇరవై మూడవ మహా బలిజ వనభోజనాల కార్యక్రమం ఏర్పాటు
Thank you very much.
ధన్యవాదాలు సార్.
చేయడమైనది. ఈ మహాబలిజ వనభోజన కార్యక్రమంలో
మీరు అనంతపురం జిల్లాలోని ఒక బలిజ వీరుని జీవిత నాటకం చేసిన పరిశోధన మనలోని శౌర్య పరాక్రమాలు ప్రపంచానికి తెలిపేసేందుకు ఒక వేదిక అయింది.
బలిజ పెద్దలు అందరూ కలిసి బీద పిల్లలకు సహాయ సహాయ కార్యక్రమాలలో వారికి పేదలకు స్కాలర్షిప్స్ మరియు వారి ఉన్నత చదువుల కొరకు స్కాలర్షిప్స్ ఏర్పాటు చేయడమైనది.
అలాగే మీరు రాసిన అనేక మంచి రచనలు సమాజానికి ఉపయోగపడ్డాయి.
అలాగే ఆటలు పాటలు పోటీలతో పిల్లలు వైవిధ్యభరితమైన గేమ్స్ ఆడుతూ వాటికి బహుమతులు అందజేసుకుంటూ ఈ వనభోజన కార్యక్రమాల్లో కలిసిమెలిసి అందరూ ముందుకెళ్తూ మా బలిజలు అందరూ ఐక్యతతో ముందుకు వస్తూ ఈ ఇరవై మూడవ మహా వనభోజన కార్యక్రమం కర్నూలు నగర బలిజ సంఘము పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సవినయంగా అందరికీ ప్రత్యేకంగా ఆహ్వానం తెలిపి వచ్చిన వారి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ కర్నూలు నగర బలిజ సంఘం ప్రధాన కార్యదర్శి మల్లెం రవికుమార్ రాయల్.
ముఖ్యంగా మన కుల చరిత్రను తెలియజేయడంలో మీరు విశేషంగా కృషి చేశారు. ఈ సందర్భంగా మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అనంతపురం నుంచి మా ఆత్మీయ ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినందుకు మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you sir, thank you very much.
కర్నూలు వనభోజన కార్యక్రమానికి వచ్చేసిన బలిజ బంధువులందరికీ ఈ కార్యక్రమానికి ముందు నడుపుతున్న మా బలిజ సంఘ కమిటీ వారికి ధన్యవాదాలు. ఎందుకంటే వారు ఎంతో పని ఉన్నా జాబ్స్ ఉన్నా ఈ టయాన్ని కేటాయించి ఇక్కడికి మా బలిజ బంధువులందరినీ ఏకం చేయడానికి ఎంత కృషో, ఒక పెళ్లి జరిగితే కార్డు వేయడమే ఎంత కష్టమో అది ఒక బాధ్యత. కానీ అలాంటి బాధ్యత విడదీసి ఈ రోజు మన కోసం వాళ్ళు తిప్పలు పడుతున్నారంటే వారికి పని పాట లేక కాదు, వారికి ఎంతో పని ఉన్నా మన కోసం తిప్పలు పడతారు. కానీ వాళ్ళు మనం అందరం వారికి సహకరించి ఈ ఇప్పుడే కాదు రాబో కాలంలో ఏ రోజు సరే వాళ్ళు ఒక పిలుపు మేరకి మనము ఎక్కడ ప్రోగ్రాం ఉంటే అక్కడ పోయి మనం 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 ఏ విధంగా ఉన్నామో, మనం ఎక్కడెక్కడ ఇబ్బందులు పడుతున్నామో అన్న విషయాలు చర్చించుకోవడానికి ఒక సభా వేదిక. వనభోజనం ఒక్కటే కాకుండా వనభోజనంలో ఏమేమి ఉన్నాయి, మనం మన బలిజలకు ఏమి ఇబ్బందులు ఉన్నాయి, మనం ఎక్కడ దెబ్బతింటున్నాము, మనం ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నాం అన్న విషయాలన్నీ తెలుసుకోవడానికి ఒక వేదిక కూడా ఈ ఈ ప్రసంగము. కాబట్టి దయచేసి మీరు బలిజ బంధువులందరూ జిల్లాలో ఎక్కడున్నా మా పెద్దల ఆహ్వానం మేరకు వెంటనే వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. నా పేరు ఈవి రమణ, సింగిల్ చైర్మన్, ఉలిందకొండ.
ఈరోజు కర్నూలు నగరంలో కర్నూలు నగర బలిజ సంఘం ఆధ్వర్యంలో మహాబలిజ వనభోజన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ టీజీ భరత్ గారు, అలాగే రాష్ట్ర జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీ ఆమంచి స్వాములు గారు, జనసేన పార్టీ IT విభాగం రాష్ట్ర కోఆర్డినేటర్ శ్రీ లీలా కోటేష్ బాబు గారు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వారితో పాటుగా కర్నూలు, నంద్యాల జిల్లాల జనసేన పార్టీ కోఆర్డినేటర్ శ్రీ చింతా సురేష్ బాబు గారు, అలాగే మా ఉలిందకొండ సింగిల్ విండో చైర్మన్ శ్రీ ఉలిందకొండ వెంకటరమణ గారు వీరంతా కూడా హాజరయ్యారు. ఈరోజు కార్యక్రమంలో అనేక విశిష్టతలు ఉన్నాయి. ముఖ్యంగా ఆటల పాటలు, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు మరియు పెద్దల యొక్క మెసేజెస్, ఇలాంటివన్నీ కూడా ఎన్నో కలిసి కార్యక్రమం చాలా అద్భుతంగా రూపొందించడం జరిగింది. అలాగే ఈ సంవత్సరంలో డిఎస్సిలో ఉద్యోగం సంపాదించిన టీచర్లు మరియు పోలీస్ నియామకాల్లో ఎంపికైన పోలీసులకు వారిని గుర్తించి వేదిక మీదకి తీసుకొచ్చి వారిని బలి సంఘీయులకు పరిచయం చేసి సత్కరించడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సర కాలంలో విశిష్ట సేవల ద్వారా రాష్ట్ర, జాతీయ అవార్డులు, రివార్డులు, సత్కారాలు, పురస్కారాలు పొందిన పెద్దలందరినీ కూడా సత్కరించడం జరుగుతుంది. అలాగే కార్యక్రమం చేసిన ప్రతి అతిథికి ఒక గిఫ్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నది ఏంటంటే, కర్నూలు నగర బలిజ సంఘం రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విన్నపం చేస్తుంది. శ్రీకృష్ణదేవరాయల వారి జయంతిని అలాగే వారి పట్టాభిషేక మహోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలి అనేది మా చిరకాల కోరిక. దీన్ని పదే పదే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఇప్పటిదాకా ఆమోదం పొందలేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వాళ్ళు దయచేసి మా విన్నపాన్ని పరిగణలోకి తీసుకొని ఆమోదించి శ్రీకృష్ణదేవరాయల వారి జయంతి, పట్టాభిషేక మహోత్సవాలను ఇక నుంచైనా రాష్ట్ర ప్రభుత్వ అధికారిక కార్యక్రమంగా నిర్వహించాలని మేము కోరుకుంటూ ఉన్నాం. Thank you very much. నా పేరు డాక్టర్ సింగంశెట్టి సోమశేఖర్. నేను కర్నూలు నగర బలిజ సంఘం ప్రధాన సలహాదారుడు. Thank you అండి.
కర్నూలు జిల్లా, నా పేరు సుజాత. రాయల్ మహిళా సంఘం అనేసి మా బలిజల్లో మహిళలకు ఒక సంఘం అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
భోజనం చేసిన వాళ్ళు దయచేసి ఎవరు కూడా ఇంటికి రాకూడదు.
ఈ వనభోజనాల్లో మహిళలు చాలా భారీన ఎత్తున రావడం జరిగింది.
ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి, దయచేసి కూర్చోండి.
అలాగే ఇక్కడ ఆటలు పాటలు పాల్గొని వాళ్ళ విందు వినోదం ఆహ్వా ఆహ్వానించుకోవడం జరిగింది.
పిల్లలకు, మహిళలకు ఆటల పాటల కార్యక్రమాలు ఉన్నాయి, ఆటల పోటీలు ఉన్నాయి, మిమిక్రీ ఉంది, మ్యాజిక్ షో ఉంది, అనేక కార్యక్రమాలు రూపొందించాం.
అందరికి పరిచయాలు చేసుకొని, పెళ్లి పెళ్లి పరిచయాలు చేసుకొని, కొత్త సంబంధాలను పరిచయం చేసుకొని చాలా అందరం హ్యాపీగా సంతోషంగా జరుపుకోవడం జరిగింది ఇక్కడ.
నిజానికి ఎంపీ గారు ఉదయం
Thank you very much.